హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ప్రీవియస్ వీడియోస్లో అయితే మేము బొబ్బర్లంక ఎలా రీచ్ అయ్యాము, అక్కడ బ్యూటిఫుల్ ప్లేసెస్, మేము చర్చ్ ఎలా mass holy mass entrance dance అన్నీ ఎలా జరిగినాయి అనేసి అప్లోడ్ చేశాను. అండ్ ఆ ఊరు వాళ్ళందరినీ పిలవడం, కూరగాయలు కోయడం, అదొక ఫన్నీ మూమెంట్ కదా, అవన్నీ వీడియోస్లో ఉన్నాయి. ప్లీజ్ వెళ్ళి ఒకసారి చూసేసేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే అసలు మా ఆంటీ సిస్టర్ ఎలా అయ్యారు, అసలు సిల్వర్ జూబ్లీ అంటే ఏంటి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మా అమ్మమ్మ గారికి ముగ్గురు ఆడపిల్లలు. ఫస్ట్ మా అమ్మగారు, తర్వాత ఈ నన్ సిస్టర్ ఆంటీ, తర్వాత మా వెనకాల కనిపిస్తుంది పింక్ సారీ Konaseema Ravulapalem Don Bosco విచారణకు సంబంధించి బొబ్బర్లంకలో చర్చ్ అనమాట ఇది. అందరం చిన్నప్పటి నుంచి ఆర్సీఎం ఆర్సీఎం స్కూల్లోనే, డాన్ బోస్కో స్కూల్లోనే చదువుకున్నాము. అమ్మ ఆంటీ అందరూ చదువుకున్నారు. సో ఒక ఫాదరు అమ్మమ్మ గారిని అడిగారంట, అమ్మ మీ పాపని దేవుని సేవకి అర్పించేయి అని చెప్పేసి అన్నారంట. ఏమో ఇది దేవుని ప్రేరేపణ ఏమో అని చెప్పేసి అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఒప్పుకున్నారు. ఆర్సీఎం చర్చ్లోనే చాలా రకరకాల కాంగ్రిగేషన్స్ అనేవి ఉంటాయి, మీరు చూసే ఉంటారు. సారీస్ ఒకరు, మదర్ తెరెసా టైప్ ఒకరు, ఇలాంటి డ్రెస్ ఒకరు, ఒకరు బ్లూ క్యాప్ పెట్టుకుని అలా ఉంటాయి. ఈ కాంగ్రిగేషన్ ఏంటంటే మా ఆంటీ తీసుకున్న కాంగ్రిగేషన్ ఏంటంటే M S M H C Missionary Sisters of Mary Help of Christians అని. అలా మా ఆంటీ సిస్టర్ అయిన తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత సిల్వర్ జూబ్లీ అనేది చేస్తారు. మా ఆంటీ బెంగళూరులో అయితే ఉన్నారు ప్రస్తుతానికి. అక్కడైతే సిల్వర్ జూబ్లీ చేశారంట. నీకు ఇంటికి వెళ్ళి మీ అమ్మ పేరెంట్స్ వాళ్ళతో కూడా చేసుకోవాలి, చేయించుకుని రా అని చెప్పేసి అంటే పంపించారంట. అయితే మేమైతే ఆంటీ అంది అంత గ్రాండ్గా వద్దు అని చెప్పేసి అంది. కానీ వాళ్ళ లైఫ్లో ఇంత గ్రాండ్ సెలబ్రేషన్ అంటూ ఏమీ లేదు, ఇదే తప్ప. సో మేము దాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని ఎమోషనల్ అవుతున్నా, సారీ. చాలా గ్రేట్ కదా, ఇదొక పెద్ద అచీవ్మెంట్ మా ఆంటీకి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం అసలు ఎంత ఎవరో కానీ అంత ఈ మధ్య కాలంలో చాలా రేర్ అనమాట. అలా అంటే అందరినీ అనట్లేదు నేను అని, అలాంటిది గ్రేట్గా మా aunty twenty five years complete చేసుకుని అలా స్ట్రాంగ్గా నిలబడి దేవుని సేవకై ఆవిడ అలా ఉన్నారంటే మేము చాలా హ్యాపీగా ఉన్నాము. సో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని అన్నారు తమ్ముడోళ్ళు. అమ్మమ్మ వాళ్ళైతే ఆంటీ అయితే అంత వద్దు అని చెప్పేసి అన్నా కానీ తమ్ముడు నాన్న అమ్మ వాళ్ళైతే మేమైతే తగ్గలేదు. ఎందుకంటే ఆవిడ లైఫ్లో ఇదే గ్రాండ్ సెలబ్రేషను. సో అందుకనే మేము ఇలా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి వేసుకున్నాము, త్రీ హండ్రెడ్ మెంబర్స్కి వేసుకున్నాం భోజనాలు అన్నీని. కానీ ఇంకా వస్తారో రారో అని డౌట్ పడ్డాము. కానీ అంతే గ్రాండ్గా జరిగింది సెలబ్రేషన్ అంతా. చాలామంది అంటే చాలామంది వచ్చారు.
చాలా బాగా జరిగింది. ఎంత హ్యాపీగా ఉన్నామంటే మేము ఎంత ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసినందుకు. నిజంగా జనాలు అయితే తగ్గలేదు, తగ్గుతారనుకున్నాం. ఎందుకంటే మేము బొబ్బర్లంకలో ఉండట్లేదు, మా అమ్మమ్మ గారు కూడా ఉండట్లేదు కాబట్టి సో తెలీదు వస్తారో రారో అనుకున్నాం. కానీ అక్కడి నుంచి కాకుండా ఇంకా వేరే వేరే ఊర్ల నుంచి చుట్టాలు ఏంటి బంధువులు చాలామంది, ఆంటీకి సంబంధించిన స్టూడెంట్స్, సిస్టర్లు చాలామంది వచ్చారు. సో we are చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. సో సన్మానం దగ్గరికి వస్తే ఫస్ట్ అయితే ఫాదర్ గారు, విచారణ గురువులు వాళ్ళందరూ సన్మానం చేసిన తర్వాత అమ్మమ్మ, అమ్మ, నాన్న కలిపి సన్మానం చేశారు. చేసిన తర్వాత ఆ గ్రామ పెద్దలు, సంఘ పెద్దలు అందరూ కలిపి చేశారు. తర్వాత ఇంకా అందరూ లైన్గా తెలిసిన వాళ్ళు, బంధువులు ఇంకా చాలామంది వచ్చి ఆంటీని అయితే చాలా సన్మానం చేసి గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఆంటీ కూడా ఫాదర్స్కి, సిస్టర్స్కి గిఫ్ట్స్ అయితే ఇచ్చింది. ఆ sir madam government lecturers, government స్కూల్లో వర్క్ చేస్తారు. ఎంత బాగా మాట్లాడతారంటే, మేము కూడా వాళ్ళ స్టూడెంట్సే, డాన్ బాస్కో స్కూల్లో కూడా చేశారు సారు. చాలా బాగా మాట్లాడతారు. తర్వాత చర్చిలో ఆడవాళ్ళు చాలామంది పెద్దలు అందరూ వచ్చి ఆంటీని అయితే సన్మానించారు. ఫోటోలు కూడా చాలామంది తీసుకున్నారు. అలా అక్కడ వాళ్ళే కాకుండా వేరే వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది బంధువులు అందరూ ఆంటీని సన్మానించకుండా అయితే వెళ్ళలేదు. ప్రతి ఒక్కరు పూలమాల తీసుకొచ్చి, శాలువ తీసుకొచ్చి కప్పి అప్రిషియేట్ చేసి వెళ్ళారు. అలా కింద భోజనాల సెక్షన్ అయితే పెట్టాము. ఇలా సన్మానం చేసిన వాళ్ళందరూ వెళ్ళి భోజనాలు అయితే చేస్తున్నారు కింద. అలా మేము కూడా సన్మానం చేద్దాం అనుకున్నాం కానీ మాకైతే కుదరలేదు, లాస్ట్లో చేసాము. వచ్చిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా అని ఫస్ట్ వచ్చిన వాళ్ళ చేత చేయించేసాము. లాస్ట్లో కొంచెం టైం ఉంటే అప్పుడు మేము చేసాము. అప్పటికే చాలా టైం అయిపోయింది. మేము అనుకున్నది వేరు, అక్కడ జరిగింది వేరు. మా హోలీ మాస్ అయిన తర్వాత మేము స్టార్టింగ్లోనే పిల్లల చేత డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేయించాము. డ్యాన్స్ వేయించిన తర్వాత సన్మాన కార్యక్రమం స్టార్ట్ చేద్దామని అనుకున్నాము. కానీ ఫాదర్ ఏం చేశారంటే ఫస్ట్ ఆ మాస్ అవి అవగానే ఆంటీని పిలిపించేసి ఇంకా కార్యక్రమం స్టార్ట్ చేసేసారు. అలా వన్ బై వన్ రావడంతో అలా పిల్లల డ్యాన్స్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. పాపం పిల్లలు చాలా అప్సెట్ అయిపోయారు. చాలా యాంగ్జైటీగా ఆంటీ కోసం డ్యాన్స్ అయితే ప్రిపేర్ అయిపోయిన వాళ్ళు అమ్మ డ్యాన్స్ ఎప్పుడు, అమ్మ డ్యాన్స్ ఎప్పుడు అని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అడుగుతూనే ఉన్నారు. కానీ లాస్ట్లో మాత్రం వేయించడానికి అవే అవ్వలేదు అసలని. సరే ఇంకా అని చెప్పేసి ఇంకా కార్యక్రమం అలా సాగిపోయింది. ఆంటీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. దట్టు అసలు చాలా షైగాని అసలు కూర్చోవడానికి ఇబ్బందిగా కూడా ఫీల్ అయింది. ఎప్పుడు అంత అలా లేదు కదా, సో చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. కానీ తర్వాత తర్వాత కొంచెం బాగానే కూర్చుని బాగానే చేయించుకుంది. అసలు ఆ చైర్ ఆలోచన కూడా మా తమ్ముడు వాళ్ళదే. ఆ చైర్ రప్పించాలి, అక్కడ పెట్టాలి అన్న ఆలోచన అయితే మాకు అనిపించలేదు. తర్వాత వాళ్ళు అలా ఆలోచించి చైర్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా అలా సన్మాన కార్యక్రమం అలా అయింది. మేము కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ పెద్ద కేక్ అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి మా ఫ్యామిలీ అంతా కట్ చేయించి ఇంకా అంతా ఫ్యామిలీ ఫోటో తీయించుకుందాం అనుకున్నాము. ఎందుకంటే గెట్ టుగెదర్ లాగా అందరం అందరం ఒకేసారి ఉన్నాము మేమందరం. సో కేక్ అయితే కట్ చేయించి ఫొటోస్ తీయించుకుందాం అనుకున్నాం. కానీ ఆ కేక్ కూడా ఫాదర్స్ సిస్టర్స్ వాళ్ళ ఆధ్వర్యంలోనే కట్ చేయించడం జరిగింది. సో అది కూడా గ్రేట్ అనుకుని మేము ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆంటీ సన్మానం జరుగుతూనే ఉంది. ఆంటీ అయితే చాలా కంగారు పడింది. ఎందుకంటే సిస్టర్స్ అక్కడ ఉన్నారు, పాపం భోజనం టైం చాలా అయిపోయింది, మీరందరూ ఇక్కడే ఉన్నారు, భోజనం పెట్టడానికి ఎవరు లేరు అక్కడ, సిస్టర్స్కి వెళ్ళండి అని చెప్పేసి మాతో అని చెప్తూ ఉంది.
ఊరి పెద్దలు, గ్రామస్తులు, చర్చిలో వాళ్ళు, ఫాదర్స్, సిస్టర్స్, ఇంకా చుట్టాలు, ఇంకా అందరూ సన్మానం చేసిన తర్వాతనే మేము తీసుకెళ్ళిన కేక్ అయితే ఫాదర్స్ కట్ చేయించారు. కట్ అలా కట్ చేయించిన తర్వాత భోజనాల కార్యక్రమానికి అయితే మ్యాక్సిమం చాలామంది ఇప్పుడే వెళ్ళాము. షూట్ చేయమని తమ్ముడికి ఇచ్చేసాను. ఎంట్రన్స్ సాంగ్ నుంచి లాస్ట్ వరకు వాడే తీశాడు.
అక్క సరే. హాయ్ ఫ్రెండ్స్, సిలేకాకి సబ్స్క్రైబర్స్కి
ఇగో నా తమ్ముడు వీడియోగ్రాఫరు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో వీడియోలు తీశాడు. లాస్ట్లో చెల్లి తీసుకొస్తుంది.
చెప్పు. బాలా అడ్లేగు సిలేకాకి సబ్స్క్రైబర్స్కి యూట్యూబ్లో పెడుతుందంట.
బాబా దొరికింది. అయ్య బాబాయ్, పుట్టుకో కలగని సొంతవులు మీరేమో ఏం కదా.
ఇలా మా ఆంటీ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ అయితే అయినాయి. Thank you for watching అండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye. Thank you for watching.